మీ తండ్రి దైవజనులు ఏసన్న గారు జపాన్ వెళ్ళారు. జపాన్ జపాన్ ఇప్పుడు కాదు, మీరేంటి అటు చూస్తున్నారేంటి? ఇప్పుడు జపాన్లో ఉన్నాడా అన్న అన్నట్టు చూస్తున్నారేంటి? ఉంటే వెళ్తారేంటి? ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాల క్రితం మొట్టమొదట జపాన్ వెళ్తే అప్పుడు ఆ జపాన్లో అన్న వాక్యం చెప్తుంటే అప్పుడు వాళ్ళు అన్న వాక్యం అయిన తర్వాత అన్నారంట, ఇండియా నుంచి గొప్ప దైవజనులు మన మధ్యకు వచ్చారు, వాళ్ళ పరిచర్య చాలా గొప్పది, పెద్దది, అంచేత ఆ పరిచర్య యొక్క అవసరతల కొరకు ఈరోజు మనం అందరం కూడా గుప్పిలు విప్పి కానుకలు ఇద్దాం అని ప్రకటన చేశారంట. వెంటనే ఏసన్న గారు లేచి మైక్ తీసుకుని అన్నాడంట, అయ్యలారా, మీ దేశానికి నేను మీరిచ్చే కానుకలు తీసుకుని వెళ్ళడానికి రాలేదు. స్తోత్రం కలుగుగాక. మీరిచ్చే కానుకలు తీసుకుని వెళ్ళడానికి రాలా, నేను మీకు పరిచర్య చేయడానికి వచ్చా, మీకు వాక్యం చెప్పడానికి వచ్చా. ఏ నేను చేయవలసిన పరిచర్యని మీ మధ్య చేసి, నేను మీకు చేయవలసిన వాక్య సహాయాన్ని మీకు అందించి నేను ఆశీర్వాదకరంగా వెళుతా. మీరిచ్చే కానుకలు తీసుకుని వెళ్ళి మా దేశంలో మేము మేము పరిచర్య చేయాల్సినంత అవసరం లేదయ్యా. ఇక్కడ మీరిచ్చే తెల్లదొరలు ఇచ్చే కానుకలు తీసుకుని వెళ్ళి నేను మా దేశంలో చేయాల్సిన అవసరం లేదు. దేవుడు నాకు నల్ల దొరలు ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ నల్ల దొరలను ఇచ్చాడు నాయన. మీరిచ్చేదానికంటే కూడా పది రెట్లు నా నా బిడ్డలు నాకు అక్కడ ప్రోత్సాహంగా నా పరిచర్యకి ఇస్తాడు ఇస్తారు. ఆమేన్. అది సరిపోద్ది, నాకు అవసరంలే. అట్లంటే వాళ్ళు ఆశ్చర్యపడ్డారంటండి. ఎందుకు? అరే మనకు చాలా దేశాల నుంచి వస్తుంటారు కదా, ఎవరు ఎట్లా చెప్పలేదేంటి? ఇప్పుడు ఎంత ఉన్నా వచ్చేదాన్ని ఎవరైనా పోగొట్టుకుంటారా? అరే బాబు మీరు చెప్పండి అమ్మా, అమ్మ మీరు చెప్పండి, గట్టిగా చెప్పండి. మీ పక్కన వాళ్ళు ఒకసారి చూసి ఆ మాట చెప్పండి. మీ పక్కన వాళ్ళు కనబడుతున్నారా? ఎవరు పోగొట్టుకుంటారండి? ఎంతున్నా దేనికో దానికి పనికి వస్తుంది కదా, పరిచర్యకి పనికి వస్తుంది కదా అని అనుకోవచ్చు కదా. కానీ మన ఆత్మీయ తండ్రి గుండెల్లో ఉన్న ఆ భావనని మనం గుర్తిస్తే ఎంతున్నా దేనికో దానికి పనికి వస్తుందని కాదు, దేవుడు నాకు ఇచ్చినది, దేవుడు నాకు ఇచ్చినది ఎనఫ్, చాలు. నేను మరలా ఏదో కొత్తది ఆశించి లేకపోతే ఇంకా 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 ఏదో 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 అని పాకులాడాల్సిన తృప్తి లేని బ్రతుకు, తృప్తి లేని సేవ, తృప్తి లేని జీవితం అవసరం లేదు.
దేవుడు నాకు ఎంత ఇస్తే, దేవుడు నా దేశంలో నా ప్రజల మధ్య నా బిడ్డల మధ్య నాకు ఇచ్చింది చాలు. నేను ఎక్కడికో వెళ్ళి అక్కడి నుంచి తీసుకొచ్చుకుని ఇక్కడ అక్కడ అది చేశాను ఇక్కడ చేశాను ప్రకటన చేసుకుని ప్రచారం చేసుకోవాల్సిన అవసరం లేదు. నేను అన్నను గురించి చాలా చోట్ల విన్న మాట ఏంటంటే, అయ్యా ఏసన్న గారు ప్రారంభంలో ఆ లేమల్లి అనే ప్రాంతంలో సేవ చేసే రోజుల్లో ఎలాగైతే సాదా సీదాగా ఉండేవాడో, వేల సంఘాలు కట్టి ఇంటర్నేషనల్గా దైవజనుడు పేరు ప్రఖ్యాతులు గాంచిన తర్వాత కూడా, ఆయన ఇంత గొప్ప దైవజనుడు అయిన తర్వాత కూడా అదే సాదా సీదాగానే, అదే తృప్తి, అదే అనుభవం. లేనప్పుడు దిగాలుగా కూర్చున్నవాడు కాదు, ఉన్నప్పుడు ఎగిరెగిరి గంతులేసిన వాడు. ఆ బ్యాలెన్స్. స్తోత్ర. మనం కూడా ఏం నేర్చుకోవాలి? లేనప్పుడు పాటల పుస్తకం, బైబిల్ పుస్తకం ముందు పెట్టుకొని, ఎవరున్నారు ఈ లోకంలో? ఆ కొడుకు ఒకడున్నాడు కర్రోడు, వాడు అంటాడు, ఏమో నేనున్నాను లేచా అంటాడు. కొంతమంది అంతేనండి. అమ్మో నోటికి చేతికి నోటికి చేతికి బలంగా దొరికిందనుకో, ఇక ఆదివారం సాక్షిని చెప్తే బేకు బెల్ల ఉండదు. ఇక పాట పాడినా కరుడా ఇట్లా అంటుంటాడు. ఒరే అట్లా అనకుండా పాడరా, ఏ కృతజ్ఞత అయ్యా నీకేం తెలుసా అట్లా అంటే. వారం రోజులు పప్పు పచ్చడి పప్పు పచ్చడి పప్పు పచ్చడి తగిలిందనుకో, పాట పాడడం కాదు కదా సాక్ష్యం చెప్పమని రాడు. ముఖం చూస్తే అర కేజీ ఆముదం తాగిన ముఖంలాగా ఉంటుంది, ఇంకా తడిసిన కొంగలాగా కూర్చుంటాడు, కాళ్ళు చాపుతాడు. అయిపోయింది అయ్యగారి దగ్గర. ఏది వారం రోజులకే. అది కాదు లైఫ్ అంటే, అది కాదు లైఫ్ అంటే. నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఇక ఎన్నటికీ దప్పిక కొనడు. హల్లెలూయా, స్తోత్రం కలుగును గాక. శ్రమలైన, శోధనలైన, ఇరుకులైన, ఇబ్బందులైన, ఉన్నవైన, రాబోవునవైన, కరువైన, ఖడ్గమైన, ఎలాంటి కష్ట క్లిష్ట పరిస్థితుల్లో వచ్చినా, గొంతు మీదకి కత్తే వచ్చినా, ఇక ఈనాటికి నా జీవితం సమాప్తమవుతుందని కడవరి కాలమందు, కష్టకాలమందు కన్నుమూయడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ ఆ క్షణం కూడా సంతృప్తి కలిగి బ్రతుకుతాడు, ప్రభుని ఆరాధించగలుగుతాడు. హల్లెలూయా.